మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మద్య నిషేధం గురించి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రభుత్వం లూటీ గురించి ఈరోజు మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మద్యపాన నిషేధం పేరుతో జగన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలు లూటీ చేశారు. కల్తీ మద్యంతో వేల మంది మహిళల మంగళసూత్రాలను తెంచిన వ్యక్తి జగన్ రెడ్డి. జే బ్రాండ్ల ద్వారా దోచుకున్న లక్షల కోట్ల డబ్బును కంటైనర్ల ద్వారా వైసీపీ ఎన్నికలకు వైసీపీ నాయకులు తరలించిన తరలించిన వ్యక్తి జగన్ రెడ్డి. మద్యపాన నిషేధం అని చెప్పి అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ తర్వాత మద్యం అమ్మడమే ప్రభుత్వ ధ్యేయంలాగా చర్యలు చేపట్టడం జరిగింది. రెండు వేల ఇరవైలో క్రిసిల్ చేసిన సర్వే ప్రకారం ఏపీలో దాదాపు ముప్పై నాలుగు పాయింట్ ఐదు శాతం మంది మద్యం సేవిస్తున్నారని తెలిసింది. రెండు వేల ఒకటిలో నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలో కూడా ఏపీలో దాదాపుగా ముప్పై ఒకటి పాయింట్ నాలుగు శాతం మంది మద్యం సేవిస్తున్నారని ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఐదేళ్లలో మద్యం సేవించే వారి సంఖ్య పెరిగిందే కానీ మద్యం తగ్గిన దాఖలాలు ఎక్కడ కూడా కనిపిస్తలేవని తెలియజేస్తున్నాను. మద్యం మాఫియా ద్వారా జే గ్యాంగ్ కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలకు అప్పనంగా ప్రభుత్వ సొమ్ము కొల్లగొడుతుందని తెలియజేస్తారు. అనిల్ రెడ్డి మద్యం వ్యాపారంలో ఆరితేరిపోయారు. ఆయన రాష్ట్రంలో మద్యం తయారీ కంపెనీలను నియంత్రిస్తున్నారు. A P P R T C corporation chairman Vasudevareddy కనుసన్నల్లోనే రాష్ట్రంలో మద్యం మాఫియా అరాచకాలు నడుస్తున్నాయి. ఎన్నికల సమయంలో అక్రమంగా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులకు మద్యం సరఫరా సరఫరాకు A P beverages corporation chairman Vasudevareddy ప్రణాళికలు రచించారు. నిబంధనలకు విరుద్ధంగా తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిన రాత్రికి రాత్రే మూడు వందల పన్నెండు మూడు వందల పదమూడు జీవోలను తీసుకుని వచ్చారు. మద్యం అమ్మకాల మీద వచ్చే ఆదాయాన్ని కూడా జగన్ మరో ఇరవై ఏళ్లకు తాకట్టు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు లక్షల కోట్ల అవినీతి చేయడం కోసమే మద్యం అమ్మకాల్లో డిజిటల్ పేమెంట్లను నిషేధించారు. జగన్ హయాంలో మద్యం బ్లాక్ మార్కెట్లో విచ్చలవిడిగా సరఫరా అవుతుంది. దాదాపు తాగునీటికి సమస్య ఉంది కానీ రాష్ట్రంలో మద్యం దొరకని చోటంటూ లేదు. మద్యం బ్లాక్ మార్కెట్లో అమ్మకాల డబ్బు అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ కు తరలిస్తున్నాడు జగన్ రెడ్డి. మద్య నిషేధం అమలు కాకుండా చేసిన దుర్మార్గుడు జగన్ రెడ్డి. National highways ఆర్అండ్బి రోడ్స్ సమీపంలో మద్యం దుకాణాలు ఉండకూడదని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా జగన్ ప్రభుత్వం బేఖాతరు చేసి నేషనల్ హైవేస్ వెంట, ఆర్అండ్బి రోడ్ల వెంట ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ మద్యం దుకాణాలు ప్రారంభించి వ్యాపారం చేసుకుంటడం జరుగుతూ ఉంది. జగన్ రెడ్డి జే బ్రాండ్ కారణంగా జంగారెడ్డిగూడెంలో ఇరవై ఐదు మంది, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది చనిపోవడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జగన్ ట్రబుల్ ఇంజన్ సర్కారు పోయి ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజన్ సర్కారు రావాలని రావడం తథ్యమని తెలియజేస్తున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.